నమస్తే, నేను సంజన. బులెటిన్ల ముందుగా హెడ్లైన్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో రాఖీ వేడుకలు. రేవంత్ రెడ్డికి రాఖీ కట్టిన మంత్రి సీతక్క. సీఎం చంద్రబాబు బాహుబలి కాదని బలహీన బలి ఘాటు వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి చింతామోహన్. అనాథల పాఠశాల విద్యార్థుల మృతి. అనకాపల్లి కైలాసపట్నంలో ఘటన, అకాల మృత్యు. నర్సాయిపల్లి గుట్టలు తవ్వుతున్న అక్రమార్కులు, 3 వాహనాలు సీజ్ చేసిన పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే రక్షాబంధన్తో సురక్షిత భారత్ సాధ్యమవుతుందని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఉప్పల్ శిల్పారామంలో నిర్వహించిన రాఖీ పండుగ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని మాట్లాడారు. భారత సంస్కృతి సంప్రదాయాలు విలక్షణమైనవని, రక్షాబంధన్ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పెంపొందిస్తుందని తెలిపారు. దేశానికి రక్షణ ఉన్నప్పుడే మనమంతా ప్రశాంతంగా ఉంటామని పేర్కొన్నారు.
भारत का सुरक्षा के लिए भाई और बहन प्रतिज्ञा लेते हैं आज के दिन। इसलिए इस दिन को हम क्या बोलते हैं? Rakshabandhan. That's why we call this day Rakshabandhan Day. I heard the speaker from there. He has said, Dharma Rakshatu Rakshatu. Means, if you follow the path of truth, truth will protect you. आप सच के रास्ते में चलेंगे, सच आपको रक्षा करेंगे। धर्म रक्षतु रक्षतु, इसका माने यही है। और मैंने ये भी सुना है, हमारे प्रचारक जी ने बोला अखंड भारत के बाद, एमपी साहब भी अखंड भारत के बाद बोले हैं। अखंड भारत, भारतवर्ष कभी भी किसी देश का आक्रमण नहीं किया था। When Ram defeated Ravan in the 10 days war, 10 दिन के बैटल में जब राम ने रावण को पराजित किया और लंका प्रवेश किया, तो लक्ष्मण ने क्या बोला? लक्ष्मण ने बोला, let us stay here. Our Lanka is more beautiful than our Ayodhya. Then Sri Ram said, Janani Janma Bhumischa Sargadapi Gariyasi.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మానవాళికే ఒక ఆదర్శవంతంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు. rakshabandhan, రేపు rakshabandhan జరుపుకుంటున్న సందర్భంలో ఒకరోజు ముందుగా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో గవర్నర్ గారితో ఈ rakshabandhan కార్యక్రమాన్ని నిర్వహించడం. దీని ప్రథమ ఉద్దేశం చెల్లి అన్నకు కట్టే రాఖీ కావచ్చు, అక్క తమ్ముడికి కట్టే రాఖీ కావచ్చు, పరస్పరం ఒకరికొకరు గౌరవించుకోవడమే కాకుండా ఒకరికి ఒకరు రక్షగా నిలబడేటువంటి సంస్కృతి మన కల్చర్లో ఉంది. మోదీ గారి నాయకత్వంలో భారత్ అతివేగంగా దూసుకుపోతున్న సందర్భంలో అనేక దేశాలు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి ఏ ప్రయత్నమే జరుగుతూ ఉందో, ఇవాళ మనకు మనం ఎట్లయితే రక్షణ ఇవాళ రాఖీ కట్టుకుంటా ఉన్నామో, దేశాన్ని రక్షించుకునే, దేశాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో అందరం భాగస్వాములు కావాలనేటువంటి కాన్సెప్ట్తో ఈ rakshabandhan దేశ్కి రక్ష, ఇవాళ కుటుంబ రక్ష, రాష్ట్రానికి రక్ష, దేశానికి రక్ష అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాం నిర్వహించుకున్నాము. దీనికి అనేక మంది పెద్దలు వచ్చిండ్రు. ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో మరింత సమున్నతంగా వేలాది మందితో నిర్వహించే ప్రయత్నం చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు rakshabandhan కార్యక్రమంలో పాల్గొంటున్న మా చెల్లెలకు, అక్కలకు అందరికీ కూడా.
తెలుగు రాష్ట్రాల్లో రాఖీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగులకు ప్రతీకగా జరుపుకునే పండుగ ఇది. అయితే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క రాఖీ కట్టారు. ఆయన ఇంటికి వెళ్లిన సీతక్క రేవంత్ కు ఆయన మనవడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించారు. ఎమ్మెల్యేలు పర్ణికారెడ్డి, రాగమై, కార్పొరేషన్ చైర్మన్లు శోభారాణి, శారద, సుజాత కూడా రేవంత్ కు రాఖీ కట్టారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్వహించిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్న కెమెరా సృష్టికర్త డాగోరి విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత విజయవాడ మణిపాల్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫోటోగ్రఫీ రంగంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతికతను అందిపుచ్చుకోవాలని ఫోటోగ్రాఫర్లకు కొల్లు రవీంద్ర సూచించారు.
దినోత్సవం. ముఖ్యంగా కెమెరాని కనుగొన్నటువంటి లూయిస్ జాక్విస్ మండే డాగ్రే గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. మచిలీపట్నం ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఆయన విగ్రహానికి నివాళులు అర్పించుకుంటూ మరి ముఖ్యంగా అధ్యక్షులు చిలంకుర్తి శేషు గారు, అలాగే సెక్రటరీ వంక అనంతకుమార్ గారు, ట్రెజరర్ మట్ట శ్రీరామ్ గారు, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇవాళ ఫోటోగ్రాఫర్స్కి మరి చాలా పెద్ద ఎత్తున టెక్నాలజీని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి చాలా నిక్షిప్తంగా ఉన్నటువంటి పాత ఫొటోస్ అన్నీ కూడా ఇవాళ చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి నాగరే గారి జన్మదినం. ఇవాళ ఫోటో టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చినాయి. అట్లాగే ఫోటోగ్రాఫర్స్కి సంబంధించినటువంటి చాలా ఖరీదైపోయినాయి కెమెరాస్ కానీ, అలాగే ఇవాళ టెక్నాలజీ కానీ మొత్తం కూడా చాలా పెరిగిపోయినాయి. వైఫైతోనే కెమెరాలు నడుస్తున్నాయి. అట్లాగే ప్రతి సెల్ ఫోన్ దారుడు కూడా ఒక ఫోటోగ్రాఫర్ కింద లెక్క ఇవ్వాలి. ఎక్కడ ఏదైనా కనిపించినా కూడా ఇమీడియట్ ఫోటో తీస్తున్నారు, వితిన్ సెకండ్స్ దాంట్లో పెడతా ఉన్నారు సోషల్ మీడియాలో. గతంలో మా చిన్నతనంలో చూస్తే రీల్ పెట్టుకునేవాళ్ళు, ఆ రీల్తో కొడితే ఆ రీల్ అంతా అవ్వాల, 34, 35 ఫొటోస్ వచ్చాయి. అదైనా కదిలితే పోయేది ఫోటో. ఇప్పుడు ఏమైనా టక్ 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 కొట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రతి వరకు అలా ఉండేది కాదు. ఇప్పుడు అదన్నీ మళ్ళీ కడగాలి, బ్లాక్ డార్క్ రూమ్లో తీసుకెళ్ళి అవన్నీ ఫిలిం కడుగుతాం, దాన్ని డెవలప్ చేయటం, అదంతా చాలా పెద్ద ప్రక్రియగా ఉండేది. ఇవాళ ఏం లేదు, జస్ట్ ప్రింటర్లో పెట్టేస్తే ప్రింట్ వచ్చేస్తుంది. మరి ఇలా ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీని కూడా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో వాళ్ళ సంక్షేమం కోసం కావాల్సినటువంటి
కర్ణాటక నుంచి ఏపీలోకి అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న వ్యక్తిని పలమనేరు పోలీసులు అరెస్ట్ చేశారు. పుంగనూరుకు చెందిన రవి అనే వ్యక్తి కారులో మద్యం తరలిస్తున్నాడనే సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో సుమారు 85,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని సీజ్ చేశారు. అయితే నిందితుడు మద్యాన్ని తరలించేందుకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నామని సిఐ నరసింహారాజు తెలిపారు. నిందితుడిని రిమాండ్కు తరలించామని ఆయన వెల్లడించారు.
తెలిసి మేము మా యొక్క ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో 13 కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక 4 కేసులు బీరుబాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి తదుపరి విచారణ కొనసాగుతాం.
మద్యం విలువ ఎంత ఉంటుంది సార్?
మధ్యలో సుమారు 2,50,000 రూపాయలు, 86,000 రూపాయల మధ్యలో ఒక కారును కూడా సీజ్ చేసాం. కారు విలువ సుమారు 2.5 లక్షల రూపాయలు.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
ఆ కర్ణాటక నుంచి అందవేలో పలమనేరుకి తీసుకుని వస్తామంటే మేము మార్గ మధ్యంలోనే అంబేద్కర్ కాలనీ ఇక్కడ చాలా చక్కగా మా సిబ్బంది పట్టుకొని సీజ్ చేశారు.
అక్యూజ్డ్ లోకల్ అన్నా సార్?
ఎవరండి అక్యూజ్డ్ లోకల్ అంటే ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అని.
అక్యూజ్డ్ లోకల్ అన్నా?
ప్లేన్స్ అటు ముఖ్యంగా అక్రమ మద్యము ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తుందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ సిబ్బందికి 100 100 కానీ 112 కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో మాజీ మంత్రి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. 2016లో వరద మళ్లింపు కోసం స్పీల్వే పనులు చేయకుండా కాఫర్ డ్యాం పనులు చేపట్టడం వల్లే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని అంతర్జాతీయ నిపుణులు కమిటీ బృందాన్ని తీర్మానించింది. డయాఫ్రమ్ వాల్ సామర్థ్యం పట్టించుకోకుండా ఎగువ కాఫర్ డ్యాం పనులు చేపట్టడంపై అంతర్జాతీయ నిపుణులు కమిటీ విస్మయం వ్యక్తం చేసింది. ప్రధాన డ్యాం ప్రాంతం మరింత కోతకు గురి కాకుండా 2020లో మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అదే విషయాన్ని అంతర్జాతీయ నిపుణుల కమిటీ బృందం కూడా స్పష్టం చేసింది. మూడు పనులు ఒకేసారి చేపట్టడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఇరిగేషన్ శాఖ మంత్రి ఒప్పుకున్నారు. కాపర్ డ్యాం చేపట్టే నాటికి స్పిల్వే పూర్తయి ఉండాలి. కాపర్ డ్యాం పూర్తి కాకుండానే డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించారు. పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు ఏటీఎంలా వాడుకున్నారని ప్రధాని మోడీ నేరుగా ఆరోపించారు. పోలవరం వాస్తవాలను అంతర్జాతీయ నిపుణుల కమిటీ చెప్పిన వెంటనే ధవళేశ్వరం R&R కార్యాలయంలో ఫైల్స్ కాలిపోయాయి. పోలవరాన్ని కేంద్ర ప్రభుత్వమే పూర్తి నిధులు ఇచ్చి పూర్తి చేయాలి.
ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అని. ప్లేన్స్ అటు ముఖ్యంగా అక్రమ మద్యము ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తుందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ సిబ్బందికి 100 100 కానీ 112 కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచమను. మేమైతే అటువంటి సమాచారం వస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అటువంటి మద్య వ్యాపారాన్ని, అక్రమ మద్యాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వారిగా మా ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తాం. కర్ణాటక మద్యము అక్రమ రవాణా చేయబడుతుంది తెలిసి మేము మా యొక్క ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో 13 కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక 4 కేసులు బీరుబాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ.
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి చింతామోహన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సీఎం చంద్రబాబు బాహుబలి కాదని బలహీన బలి అని ఎద్దేవా చేశారు. కేంద్రం సాయం కోసం చంద్రబాబు ఢిల్లీకి పరుగులు తీయడం ఎందుకని ప్రశ్నించారు. తిరుమల శ్రీవారి ఆలయంలోకి భక్తులు సమర్పించిన టీటీడీ నిధులలో అవినీతి జరిగిందని ఆయన ఆరోపించారు. రెండవ సత్రం తదితర కట్టడాల పేరుతో దాదాపు 1200 కోట్లు దుర్వినియోగం చేశారన్నారు. ఈ గత ప్రభుత్వాలు వారి పదవి కాంక్ష కోసం పోలవరాన్ని వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ ప్రధాన పరిపాలన భవన్లో జరిగిన అగ్ని ప్రమాదంపై చింతామోహన్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఎయిర్ బస్సు విషయాన్ని పక్కన పెట్టి మొదటి ఆర్టీసీ బస్సులను శుభ్రపరిచి ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చంద్రబాబు చూడాలని హితవు పలికారు.
పబ్లిక్ మా అప్పీల్, పోలీసు వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా.
డబ్బు చేతులు మారింది, అనుమానమే లేదు. అనుమానం ఉంటేనే మాట్లాడేవాడిని కాదు. 1200 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు. అవసరం ఉందా? చౌల్ట్రీని కొట్టాల్సిన అవసరం ఉందా? రోడ్లకి ఏమైనా ఇబ్బంది ఉందా? 1200 కోట్ల రూపాయలు పవిత్రమైనటువంటి పేదవాళ్ళు వేసినటువంటి రూపాయి 5 రూపాయలు ఆ డబ్బుల్లో నుంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టాలరా? ఎంత గొప్పది. మిగిలిన డబ్బు వేరు, ప్రభుత్వ డబ్బు వేరు, అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు. ఆ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను, ఏలెత్తి చూపిస్తున్నాను. అదే నేతలు 100 కోట్ల రూపాయలు డబ్బు మారింది కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి. ఎవరి చేతికెళ్ళిందో నాకైతే తెలియదు. 10%, 1% కాదు, 10% ఎక్కడ పోయింది డబ్బు? ఏంది విజిలెన్స్? ఎక్కడుంది విజిలెన్స్? లెన్సే లేదు, మళ్ళా దానికి ఒక విజిలెన్స్. దరిద్రం. 100 కోట్లు ఏంది? పవిత్రమైనటువంటి డబ్బు 100 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి వ్యక్తుల చేతుల్లోకి రావడం అనేది తప్పు, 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 తప్పు. మాట్లాడకుండా ఉండలేము, తెలిసి ఉండలేము. ఎంతకాలం ఉంటాం? నిన్న నిప్పెందుకు పెట్టారు?
నాగర్ కర్నూలులోని నర్సాయిపల్లి గుట్టను తవ్వి మట్టిని తరలిస్తున్న 3 టిప్పర్లను పోలీసులు పట్టుకున్నారు. అనుమతులు లేకుండా గుట్టను తవ్వుతున్నారనే సమాచారంతో వాహనాలను పట్టుకున్నామని ఎస్ఐ రామేశ్వరరెడ్డి తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, ఈ వాహనాలు అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడివిగా గ్రామస్తులు తెలుపుతున్నారని ఎస్ఐ పేర్కొన్నారు.
రోజు నమ్మదగిన సమాచారం ఏంటంటే నర్సైపల్లి గ్రామ శివారులో ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా మట్టి తోలుతున్నారు, మట్టి టిప్పర్లతో తోలుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగా నేను నా సిబ్బందితో పోయి 3 టిప్పర్లు ఒక జేసీబీ తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చిన. దానిపైన విచారణ చేసి కేసు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ప్రవాసాంధ్రుని ఇంట్లో చోరీ జరిగింది. నిర్మలా హైస్కూల్ రోడ్డులో జాయింట్ కలెక్టర్ క్యాంపు ఆఫీస్ ఎదురుగా తాళాలు వేసిన రెండు ఇళ్లలో దుండగులు చొరబడి చోరీకి పాల్పడ్డారు. ఇంట్లో ఉంటున్న వారు 3 రోజుల క్రితం అనారోగ్యం సమస్యతో హైదరాబాద్ ఆసుపత్రికి వెళ్లారు. ఇంట్లో ఎవరు లేని సమయంలో రెక్కి నిర్వహించిన ముగ్గురు దొంగలు ముఖానికి మాస్క్ ధరించి దొంగతనానికి పాల్పడ్డారు. దుండగులు ఇంట్లోకి వస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సుమారు 3 లక్షల విలువ గల బంగారం, వెండి, నగదు అపహరించారు. మచిలీపట్నం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అనకాపల్లి కోటవుట్ల మండలం కైలాసపట్నంలో క్రిస్టియన్ చర్చ్ ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథల పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థుల మృతి చెందారు. 86 మంది పిల్లలకు గాను 27 మంది విద్యార్థులు ఆదివారం ఉదయం వాంతులు, విరేచనాల బారిన పడ్డారు. ఎక్కువగా వాంతులు, విరోచనాలయ్యే 7గురిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అనంతరం ఈ పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించారు. కొయ్యూరు మండలానికి చెందిన ముగ్గురు విద్యార్థులు స్వగ్రామంలో మృతి చెందారు. ఫుడ్ పాయిజన్ జరిగినట్టు అనుమానిస్తున్నారు. డిప్యూటీ డీఈఓ విచారణ కొనసాగిస్తున్నారు.
కానీ ఇలా జరిగాయని మనకు తెలవట్లేదు. కానీ ఇది హై స్కూల్లో కొందరు చదువుతున్నారు. మమ్మల్ని ఇంట్లోకే స్కూల్లోనే చదువుతున్నారు కొందరు మంది. ఒక్కళ్ళు బాగులేరు, అందరు పాడైపోయారు. పిల్లలు అంతా మొత్తంగా ఇలా పాడైపోతున్నారు.
కాదు, అసలు ఎలా జరిగింది?
అది భోజనం పెట్టంట.
ఆహా, ఏ ఊరు చదువుతున్నారు?
అక్కడే ఈ కోటర్ల నుంచి తెచ్చి బిర్యానీ పెట్టారంట. ఈ పాస్టర్ గారు లేక పెట్టారంట.
ఆహా, హాస్టల్లోనా?
అది హాస్టల్లో.
కాదు, ఏ ఊరు స్కూలు, ఏ ఊరు హాస్టలు?
అది కోటర్ల మండలం పంద్రపోటు గుట్టివాడ పంచాయతీ దగ్గరే ఉంటాయి. ఆ ఊర్లోని కాలేజీ పట్టణం అనేసి ఉంటుంది.
అనకాపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో 7వ విడత మొబైల్ రికవరీ మేళా కార్యక్రమం జరిగింది. సుమారు 32 లక్షల విలువ గల 284 రికవరీ మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. ఇప్పటి వరకు మొత్తం సుమారు 3,300 ఫిర్యాదులు నమోదు కాగా మొత్తం 7వ విడతల్లో 1930 మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేయడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ, కేరళ రాష్ట్రాల నుండి బాధితుల ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు.
సార్ ఎస్ఐ గారు.
మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మెదక్ బాల సదనం బాలికలు సుమారు 16 మంది జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారికి రాఖీ కట్టారు. రాహుల్ రాజ్ మాట్లాడుతూ సోదర భావానికి ప్రతీకగా ప్రతి ఏటా జరుపుకునే రక్షాబంధం రాఖీ పండుగ అని అన్నారు. రాఖీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా ప్రజలకు కలెక్టర్ రాహుల్ రాజ్ శుభాకాంక్షలు తెలిపారు. తమ సోదరిమణులకు ఏ ఆపద రాకుండా ఎల్లవేళలా అండగా నిలబడతామని సోదరులు భరోసాను అందించడం ఈ పండుగ విశిష్టత అని గుర్తు చేశారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ఔన్నత్యాన్ని యావత్ ప్రపంచానికి చాటుతుందన్నారు.
Thank you. చిన్నప్పుడు వస్తుంది.
రైట్, ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 sides TV.